ఓం గుర్భ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి హయగ్రీవ ఇవ్వేత్తస్ నిస్సరతే వాణీజునుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం చాపాం అనిమాదిభిరావృతంకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటి అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు అనే కావదు మొత్తం లైఫ్లాంగ్ వ్యాపారపరంగా ప్రతి లగ్నము లేదా లగ్నం తెలియని వారు రాసి వారికి వ్యాపార ఉద్యోగపరంగా కలిసి రావాలంటే ఏం చేయాలి మరియు ఏ లగ్నం లేదా ఏ రాశి వారికి ఏ ఏ మార్గాల ద్వారా ఉద్యోగ వ్యాపారాల ద్వారా కలిసి వస్తుంది అనేటువంటి విషయాలు దాంతోపాటు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే ఏ గ్రహం అనుకూలిస్తే ఏ వ్యాపారం కలిసి వస్తుంది అనేటువంటిది కూడా ఉంటుంది వీడియో ఎండింగ్లో కొంతమందికి జాతచక్రం తెలి తెలియని వారు దాన్ని ఎలా ఎంపిక చేసుకోవాలి అనేటువంటి విషయాలు కూడా చెప్పడం జరుగుతుంది అయితే చెప్తున్నటువంటి విషయాలు ఇవేవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారి గనక చూసుకున్నట్లయితే సహజంగానే కర్కాటకం అంటే ఎమోషన్స్ ఎమోషన్స్ మదర్లీ నేచర్ ఎక్కువగా ఉండేటువంటి ఇది అయితే మీకు వ్యాపారాల్లో బాగా కలిసి రావాలంటే ధనాధిపతి లాభాధిపతి బాగుండాలి అంటే ఎవరెవరు రవి శుక్రుడు ఈ రవిశుక్రులు బాగున్నారు అంటే రవి బాగున్నాడు ధనాధిపతి ధనస్థానంలో ఉండే గ్రహాలు కూడా ఎక్కడా పాడవలేదు మీకు సెకండ్ హౌస్ అనేది సింహరాశి అవుతుంది అది కాకుండా అది అగ్నితత్వ రాశి అవుతుంది కాబట్టి ఫైరీ రిలేటెడ్ గవర్నమెంట్ రిలేటెడ్ ఆరోగ్యానికి సంబంధించిన వాటి మూలంగా ధనయోగాలు ఏర్పడుతూ ఉంటాయి కర్కాటక లగ్నం వారికి రవి గనక బాగుంటే అని చెప్పేది మరి అలా కాదండి పూర్వజన్మ కర్మకారకుడు శుక్రుడవుతున్నాడు లాభాధిపతి కూడా శుక్రుడు అవుతున్నాడు అన్నప్పుడు ఇక్కడ మీకు లాభాధిపతి బతిగా చాలా బాగుంటే మీకు ఒకటే సిమ్టమ్ మీ లాభాధిపతి బాగున్నాడు అంటే శుక్రగ్రహం బాగుందంటే మీరు ఎర్లీగా గృహం కొట్టు కొట్టు కట్టుకుంటారు ఎర్లీగా మీరు గృహాన్ని చాలా ఎర్లీ ఏజ్లో కట్టుకున్నారు కర్కాటక లగ్నం వారంటే ఒకటే సిమ్టమ్ వీళ్ళ లైఫ్ బాగుంది ఇంక డోంట్ వరీ ఏమీ భయపడాల్సిన పని లేదు అని మనం అర్థం చేసుకోవచ్చు అయితే శుక్రుడు బాగున్నాడు సన్ కూడా బాగున్నాడు అన్నప్పుడు మెడికల్ రంగాల్లో కలిసి రావడం వాళ్ళు కలిసి మెడికల్ రంగాల్లో డాక్టర్స్ అయితే అందులో పర్టికులర్గా సర్జన్స్కి ఇంకా బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది కానీ రెండూ అంత బలంగా లేవు అన్నప్పుడు ఏదో జాబ్ చేసుకుంటూ ఉంటారు ఆ రంగాల్లోనే జాబ్ చేస్తూ ఉంటారు అయితే ఒక్కొక్కసారి ఈ రవిశుక్రుడు మరలా వెళ్ళి ఇంకో గ్రహాలతో కలిసి ఆ గ్రహాల కారకత్వాలు కూడా కలిసినప్పుడు దాన్ని అప్పుడు తప్ప మారుతుంది అది వీడియో ఎండింగ్లో చెప్తాను నేను మీకు ఏ గ్రహం ద్వారా ఏదైనా యోగం వస్తుందని అది మీ పర్సనల్ చాట్లో చూసుకోవాలి బట్ బేసిక్గా మాత్రం మీకు మెడికల్ కన్స్ట్రక్షన్ రిలేటెడ్ వీటి మూలంగా ఎక్కువగా డబ్బులు వస్తాయి గుర్తుపెట్టుకోండి అది మెడికల్ షాప్ కానివ్వండి డాక్టర్ అవ్వడం కానివ్వండి లేకపోతే ఆరోగ్య సూత్రాలు చెప్పడం కానివ్వండి యోగ మాస్టర్స్ అవనివ్వండి కన్స్ట్రక్షన్స్లో ఎంతసేపు నేను ఇల్లే కట్టుకోవాలని రూల్ లేదు ఆ గృహానికి సంబంధించిన దాంట్లో ఇంటీరియర్ చేయొచ్చు మీరు లేనట్లయితే గృహ ప్లానింగ్ ఇవ్వచ్చు రకరకాలు ఉంటాయి బట్ ఇట్స్ డిపెండ్ ఆన్ మీ యొక్క జాతకంలో గ్రహం ఎలా ఉంది అయితే మీకు పర్టికులర్గా ధనలాభాలు బాగా యాక్టివ్ అవ్వాలి అంటే నవగ్రహాల్లో రవి రాహు శని శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఖచ్చితంగా బాగుంటుంది ఏ జాతకులైనా సరే నేను వ్యాపారం చేయాలా ఉద్యోగం చేయాలా లేదా ఆ వ్యాపారంలో కూడా ప్రోడక్ట్ రిలేటెడ్ చేయాలా సర్వీసెస్ రిలేటెడ్ చేయాలా అనేటువంటిది ఎలా ఎంచుకోవాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి మీ బుధుడు కనుక బాగున్నాడు మీ జన్మజాతకల్లో ఖచ్చితంగా వ్యాపారం చేయొచ్చు బాగుండడం అంటే ఏమిటి పాపకత్తిలో లేకపోవడము శుభగ్రహాలతో కలిసి ఉండడము బుధ రాసుల్లో ఎటువంటి పాపగ్రహాలు లేకపోవడం ఇది పాయింట్ రూల్ నెంబర్ వన్ ఇక రెండవది ధనాధిపతి లాభాధిపతి ఉన్నటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడా ఇబ్బంది పడకుండా ఉంటూ ఆ యొక్క మహాదశలు ధనాన్ని ఇచ్చేటువంటి మహాదశలు వచ్చాయా లేదా తెలుసుకోవాలి ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొంతమందికి వ్యాపార యోగం ఉంటుంది కానీ ధనాన్ని ఇచ్చేటువంటి మహాదశ రాదు ఎక్కడా కూడా ధనాన్నిచ్చే మహాదశ రానప్పుడు ఏదో వ్యాపారం చేస్తుంటారు వెళ్తూ ఉంటుంది లైఫ్ కానీ అది పెద్దగా ముందుకు సాగదు అందుకే చూడండి కొంతమందికి ఒక వ్యాపారం మొదలుపెట్టేవండి ఫస్ట్ ఇయర్ అద్భుతంగా సాగిందండి కానీ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ బాగాలేదండి అంటారు అంటే దాని అర్థం ఏమిటి ఫస్ట్ ఆ వన్ ఇయర్ ధనయోగం ఉంది బాగా దాని తర్వాత సెకండ్ అండ్ థర్డ్ ఇయర్స్ డౌన్ఫాల్ అయ్యింది చూడండి కొన్ని కొన్ని థియేటర్స్ ఉంటాయి కొత్తలో పెట్టినప్పుడు అద్భుతంగా జనాలు వచ్చే తర్వాత బాధపడిపోయిన ఎవరు రాలేదు మరి ఏమిటి మరి అతనికి థియేటర్లో ధనయోగం లేదా కొంతమంది హోటల్స్ నడుపుతూ ఉంటారు అద్భుతంగా సాగిందండి కానీ దాని తర్వాత ఎవరు వెళ్ళట్లేదండి అంటే ప్రాక్టి టెక్నికల్గా వేరే రీజన్స్ ఉంటాయి అక్కడ టేస్ట్ తగ్గడము అవన్నీ కూడా ఉంటాయి కానీ వాళ్ళకి అదే సేమ్ టేస్ట్ మెయింటైన్ చేస్తున్నా సరే ఒక్కోసారి వెళ్ళరు జనాలు ఎందుకు అంటే దానికి కారణం ఎన్ని కారణాలు ఉన్నా కూడా ఆస్ట్రాలజీ ఏం చెప్తుంది అంటే మీకు ధనయోగం ఇచ్చేటువంటి గ్రహాల యొక్క బలం తగ్గింది అప్పుడు ఆ బలాన్ని పెంచుకోవాలి అని చెప్తుంది ఇక్కడ మీరు మరి ఎలా పెంచుకోవాలి బలాన్ని అంటే మీ లగ్నం నుంచి ధనాధిపతి ఎవరు తెలుసుకొని దాని బలం పెంచుకుంటుండాలి ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరు సహజంగా ధనాధిపతి ఉంటారు ఆ ధనాన్ని ఇచ్చే కారకుడు ఇంకొకరు అవుతారు ఆ గ్రహం ఇంకో గ్రహానికి అందిస్తుంది సో అదెవరు ఇప్పుడు నడుస్తున్నటువంటి మహాదశలు ఏమైనా ధనాన్ని వ్యతిరేకంగా ఇచ్చేటువంటి మహాదశలు ఏమైనా నడుస్తున్నాయా ఇది పర్టికులర్గా తెలుసుకోవాలి అలాగే ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకమైన ధనయోగాన్ని ఇస్తుంది అని చెప్పారు అయితే అది ఎలాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చెర స్థిర దిస్వభావాలు ఉంటాయి అదేవిధంగా అగ్ని భూ వాయు జలతత్వాలు ఉంటాయి అగ్నితత్వ సంబంధంగా వచ్చినప్పుడు అగ్ని సంబంధంగా అంటే ఈ ఫైర్ రిలేటెడ్ సంబంధించినవి గ్యాస్ కావచ్చు లేకపోతే స్టవ్లు కావచ్చు లేకపోతే అగ్గిపెట్టెలు కావచ్చు అంటే ఫైర్కి సంబంధించినవి ఏవైనా వస్తువు ఉంటాయి ధనం మీకు భూతత్వం అంటే అంతా కూడా రియల్ ఎస్టేటు భూమికి సంబంధించినవి వాయుతత్వం అంటే అంతా కూడా మీకు తిరిగి చేసేటువంటిది మార్కెటింగ్ చేసేటువంటివి జలతత్వం అంటే కూడా అంతా కూడా అది కూడా కాస్త తిరిగేది ఉంటుంది కానీ జలానికి సంబంధించిన లిక్విడ్ సంబంధించిన ఉంటూ ఉంటాయి అదేవిధంగా చర స్థిర దిష్పభావ చరం కూడా ఎక్కువ తిరగడం ఉంటుంది స్థిరం అంటే ఒక దగ్గర చేసుకు ఉండి చేసుకునేటువంటి వ్యాపారాలు దిష్పభావం అంటే కొంత కొంతకాలం తిరగడం కొంత ఒక ఒక దగ్గర ఉండడం అనేవి అంటే మీ యొక్క ధనయోగం ఏ రూపాల్లో అంత కొంతమంది ఎక్కువ తిరుగుతున్నానండి అయినా అవ్వట్లేదు అంట కూర్చున్న దగ్గర వస్తాయి అదొక అయితే ఏ గ్రహం ద్వారా ఎటువంటి ధనయోగం మీకు రవి గనక చాలా బాగున్నాడు అది వ్యాపారం కానివ్వండి ఉద్యోగం కానివ్వండి అది మెడికల్ రిలేటెడ్ లేదా బంగారానికి సంబంధించిన వాటి మూలంగా రాజకీయానికి సంబంధించిన గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ గవర్నమెంట్ జాబ్స్ కోసం వెతుకునేటువంటి వారికి రవి బలంగా ఉన్నప్పుడు మీకు ధనయోగాన్ని ఇస్తాడు ఆ రూపంలో చంద్రుడు బలంగా ఉన్నాడు చంద్రుడు మంచి ధనయోగాన్ని లాభయోగాలను ఇస్తున్నాడు అప్పుడేంటి లిక్విడ్స్ ఫుడ్ ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ వీటి మూలంగా ధనయోగం ఇస్తూ ఉంటాడు ఫ్లవర్స్ ఇట్లాంటివి అదేవిధంగా కుజుడిస్తున్నాడు సెక్యూరిటీ రిలేటెడ్ సంబంధించినటువంటిది అదేవిధంగా మనకి ఏదైనా సరే మిషనరీస్ ఫైర్ రిలేటెడ్ లేకపోతే ఒక వాదించడం ద్వారా ఇప్పుడు లాయర్స్ ఉంటారు గురువు కుజుడు ఈ కాంబినేషన్స్లో వస్తూ ఉంటుంది అలా కాకుండా మీడియేటింగ్ చేసే ఉంటాయి కొన్ని కొన్ని వ్యాపారాలు అది బుధగ్రహం ఇచ్చినప్పుడు మీడియేటింగ్ ద్వారా డబ్బులు వస్తాయి అంటే ప్రోడక్ట్ వీళ్ళది కాదు అంటే చిన్న ఎగ్జాంపుల్ రియల్ ఎస్టేట్ ఉంది ఇప్పుడు ఆ రియల్ ఎస్టేట్లో భూమి వాళ్ళు వెంచర్ వేయలేదు కానీ వెంచర్ వేసిన వాళ్ళ దగ్గరికి ఒక పర్సన్ తీసుకెళ్ళి అమ్మిపించి దానిలో కొంత కమిషన్ వచ్చుకోండి అది బుధుడు లేదా ఎనీథింగ్ మార్కెటింగ్ ఎనీథింగ్ అడ్వర్టైజింగ్ బుధుడు గనక ధనయోగాన్ని ఇచ్చేటప్పుడు ఈ రంగాలు ఎంచుకోవాలి అలాగే గురువు గనక యోగాన్ని ఇచ్చేటప్పుడు టీచింగ్స్ ట్రైనింగ్స్ కన్సల్టెన్సీస్ ఫైనాన్స్ రిలేటెడ్ ఇవన్నీ కూడా గురువు శుక్రుడు ఇస్తూ ఉంటారు అదేవిధంగా శుక్రుడు ప్రత్యేకంగా ఇచ్చేటప్పుడు అప్పుడు ఏం జరుగుతుందంటే ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించిన అందానికి సంబంధించినటువంటిది వాహనాలకు సంబంధించిన ద్వారా ధనయోగాలు అదే శనిస్తున్నాడండి అంటే చాలామంది కానీ మేము శని అలా ఇస్తాడు అనుకుంటారు లేదు శని కూడా ఇస్తాడు ఇప్పుడు చూడండి జాబ్ కన్సల్టెన్సీస్ అంతా శని శని గురువుల కాంబినేషన్ ఇస్ జాబ్ కన్సల్టేషన్స్ అదేవిధంగా నూనె ఆయిల్తో పాటు మనకి ఐరన్ రిలేటెడ్ సంబంధించినవి లేబర్ సప్లై చేసేవంతా కూడా శని కారకత్వాలు అదేవిధంగా రాహువు కేతువు అనుకోండి సాఫ్ట్వేర్ రిలేటెడ్ అందులో పర్టికులర్గా రాహు అయితే కంప్లీట్ సాఫ్ట్వేర్ అబ్రాడ్ ఆన్లైన్లో చేసేటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా రాహు కేతువు ఏంటంటే ఆధ్యాత్మిక సంబంధించిన గురుకేతువులు అయితే ఇంకా బలంగా ఆధ్యాత్మికమైనటువంటి యోగాలను ఇస్తూ ఉంటారు అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కొంతమందికి జాతకాలు ఉండవు అప్పుడు అలాగా వారాన్ని బట్టి ఆదివారాలు బాగా కలిసి వస్తుందంటే మెడికల్ చేసుకోవచ్చు సోమవారాలు బాగా కలిసి వస్తుందంటే చలనానికి సంబంధించినవి అంటే చంద్రుడికి సంబంధించిన కార్యకత్వాలు చేసుకోవచ్చు మంగళవారం అయితే నేను ఇందాక చెప్పిన కుజుడికి సంబంధించిన కార్యకత్వాలు దాంట్లో చేసుకోవచ్చు అంటే మంగళవారం మీకు బాగా డబ్బులు వస్తున్నాయి మంగళవారం బాగా కలిసి వస్తుంది అనుకున్నప్పుడు అలా కాదండి గురువారం కలిసి వస్తుందండి నాకు ప్రతిసారి గురువుకు సంబంధించినవి ఇందాక నేను చెప్పినవి చేసుకోవచ్చు అలా అదేవిధంగా శుక్రుడు శని ఆ రకంగా శని రాహువుకు సంబంధించినవి చేసుకోవచ్చు మంగళంకి సంబంధించినవి కేతువుకి సంబంధించినవి అంటే కుజుడికి కేతువుది మంగళవారాలి మీకు కలిసి వస్తున్నవి చేయొచ్చు అలాగే మరొక విషయం ఏంటంటే అసలు జాతకం లేదు కానీ ఒక వ్యాపారం పెట్టని కలిసి రావట్లేదు ఏం చేయాలి దానికి ఒక మంత్రం ఏమిటి లలితా సహస్రనామాల్లో అద్భుతమైన మంత్రం ఉంది వ్యాపారాల్లో రాణించడానికి ఏమిటది అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూ నమః దీన్ని కనీసం నలభై నలభై నుంచి నలభై ఐదు నిమిషాల నుంచి ఒక కనీసం ఒక వన్ అవర్ చేయాలి ఏదో నూట ఎనిమిది సార్లు చేశాను పదకొండు సార్లు చేశాను అంటే మీకు వర్కౌట్ అవ్వదు ఎందుకంటే ఆ ఎనర్జీ ఫామ్ అవ్వడానికి టైం అవుతుంది అలాగే దాన్ని నాకు ఉద్యోగమే కావాలనుకునేటువంటి వారు రెండు నామాలు ఖచ్చితంగా లలితహాస్ నామాల్లో అద్భుతమైనటువంటి నామాలు ఒకటి ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరియే నమ మరియు ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజిత ఏ నమ అనేటువంటి నామాన్ని భక్తి శ్రద్ధలతో చేయండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ద్వారా మీ పూర్వజన్మ కర్మ ఏదైతే మీరు ఉద్యోగానికి వ్యాపారానికి మీరు సక్సెస్ అవ్వకుండా ఉండడం మీ కర్మ ఏదైతే అడ్డుపడుతుందో ఆ కర్మని దగ్ధం చేసి అమ్మవారి యొక్క నామం ద్వారా మీరు మీ యొక్క లైఫ్లో సక్సెస్ని పొందుతారు పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ